అల్లు అర్జున్ శ్రీతేజ్ విషయంపై జరుగుతున్న తప్పుడు ప్రచారంపై నిర్మాత దిల్ రాజు, శ్రీతేజ్ తండ్రి భాస్కర్ స్పష్టతనిచ్చారు. శ్రీతేజ్ భవిష్యత్తు కోసం అల్లు అర్జున్ 2 కోట్లు ఫిక్స్డ్ డిపాజిట్ గా పెట్టి దాని మీద వచ్చే వడ్డీ కూడా కుటుంబానికి అందేలా చర్యలు తీసుకుంటున్నారని వెల్లడించారు. అదేవిధంగా శ్రీతేజ్ కు ఆసుపత్రిలో అయిన 70 లక్షలకు పైగా వైద్య ఖర్చులు మొత్తం అల్లు అర్జున్ చెల్లించాలని, రిహాబిలిటేషన్ ఖర్చులను కూడా భరించేందుకు బన్నీ ముందుకొచ్చారని తెలిపారు.
లాస్ట్ ఇయర్ జరిగిన సంధ్యా థియేటర్లో జరిగిన ఇన్సిడెంట్ అందరికీ గుర్తుండే ఉంటుంది. దాని ద్వారా భాస్కర్ అండ్ భాస్కర్ వాళ్ళ అబ్బాయి శ్రీతేజ్ కూడా బాగా రికవర్ అవుతున్నాడు, ఇంకా కొంచెం కొంచెం బెటర్ అవుతూనే ఉన్నాడు. సో అప్పుడు నేను భాస్కర్కి, భాస్కర్ ఫ్యామిలీకి అల్లు అర్జున్ గారి ద్వారా 2 crores rupees deposit చేయించడం జరిగింది. ఆ డిపాజిట్ ద్వారా వచ్చే అమౌంట్ని నెలకి ఇంత వీళ్ళకు ఖర్చులకి అండ్ బాబుకి హాస్పిటల్ దానికి వీటికి ఉపయోగపడేలాగా మంత్లీ ఒక 75,000 ఇంట్రెస్ట్ రూపంలో వాళ్ళకి వచ్చేలాగా పెట్టి, ఇంకా బ్యాలెన్స్ అమౌంట్ ఆ బాబుకి వాళ్ళ ఫ్యామిలీకి ఎవ్రీ ఇయర్ దాని ద్వారా వచ్చే ఇంట్రెస్ట్ కానీ దాని ద్వారా యాడ్ అయ్యే అమౌంట్ని ఎవ్రీ ఇయర్ వాళ్ళకి యాడ్ అయ్యేలాగా.
అనేది మాకు కంటిన్యూగా ఉంది. Bunny Vyas sir, Allu Arjun sir support ఇచ్చి అంతా ప్రాపర్గా సెట్ చేశారు. ఇప్పుడు నేను ఏదైతే ఎక్స్ట్రా సపోర్ట్ అడిగానో అది రాజుగారికి ఎక్స్ప్లెయిన్ చేశాను లాస్ట్ వీక్. సార్ ఎట్లెట్లా ఉంది పరిస్థితి, ఈ రియాబ్ అనేది ఇక్కడ రియాబ్లో మళ్ళీ కంటిన్యూషన్ చేసి డాక్టర్ సజెస్ట్ చేశారు.
తప్పకుండా నువ్వు 6 months కాదు 1 year అయినా ఇంకా అక్కడే బాబుని పెట్టి అన్ని ట్రీట్మెంట్లు ఏం కావాలో ప్రాపర్గా చేయించుకో.
ఓకే సార్. Okay sir.
దానికి నేను మాట్లాడి చేయించే బాధ్యత నాది. ఇంత చేసిన వాళ్ళకి ఇది చేయడంలో ఏముంటుంది, అందరం మేము మీతో ఉంటాము,
ఇప్పుడు అల్లు అర్జున్ సార్ సపోర్ట్ ఇచ్చినందుకే బాబుని ఈ స్టేజ్ వరకు తీసుకురాగలిగిన.
ఏదన్నా మేము చూసుకుంటాం, don't worry.
Okay sir.
Okay.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.